Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇటీవల జరిగినటువంటి నూతన గవర్నర్ నియామకాలను గురించి చూద్దాం. అప్డేటెడ్ నూతన గవర్నర్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్న టాపిక్ గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోని పాయింట్స్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులకు, అదేవిధంగా టెట్ డిఎస్సి రాయబోయే అభ్యర్థులందరికీ కూడా యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటీవలే ద్రౌపది ముర్ము గారు పది రాష్ట్రాలకు గాను గవర్నర్లను కొత్తగా నియమించడం జరిగింది. అస్సాం లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య గారు, మణిపూర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, ఈయన అడిషనల్ ఛార్జ్గా ఉన్నారు. పంజాబ్ రాష్ట్రానికి గాను గులాబ్ చంద్ కటారియా, మేఘాలయ రాష్ట్రానికి సిహెచ్ విజయ్ శంకర్ గారు, రాజస్థాన్ హరిభౌ కిషన్ రావు బాగ్డే గారు, జార్ఖండ్ సంతోష్ గంగ్వార్ గారు, ఛత్తీస్గఢ్ రామన్ ధేకా గారు, సిక్కిం రాష్ట్రానికి గాను ఓం ప్రకాష్ మాథుర్ గారు, తెలంగాణ రాష్ట్రానికి జిష్ణుదేవ్ శర్మ గారు సారీ జిష్ణుదేవ్ వర్మ గారు, మహారాష్ట్రకు గాను సిపి రాధాకృష్ణన్ గారు క్రొత్తగా నియామకం అవ్వడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.